Welcome to G K News nine. Karimnagar జిల్లా కరీంనగర్ రూరల్ మండలం మొగ్దుంపూర్ గ్రామంలోని ప్రాథమిక గొర్రెల పెంపకపుదారుల సహకార సంఘం పాలకవర్గం కాలపరిమితి ముగియడంతో నూతన కార్యవర్గం ఎన్నిక కొరకు ప్రభుత్వం ఎన్నికల నోటిఫికేషన్ను ఏప్రిల్ పదకొండున ప్రకటించింది. ఎన్నికల అధికారిగా జిల్లా సహాయ అధికారి కార్యాలయం హుజూరాబాద్ సీనియర్ ఇన్స్పెక్టర్ టి ప్రసూనను ప్రభుత్వం నియమించింది. మొత్తం ఏడుగురు సభ్యులు ప్రాథమిక గొర్రెల పెంపకపుదారుల సహకార సంఘం కార్యవర్గంలో సభ్యత్వం కలిగిన వారు ఉంటారు. అందులో ఇద్దరు మహిళలు, ఐదుగురు పురుషులు ఉంటారు. నామినేషన్ చివరి తేదీ ఏప్రిల్ పంతొమ్మిది కాగా చివరి తేదీన డైరెక్టర్లుగా నామినేషన్లు ఐదుగురు వేశారు. అందులో బండి మల్లయ్య యాదవ్, దాడి లచ్చయ్య యాదవ్, పిల్లి ఓదేలు యాదవ్, వంగా కొమరయ్య యాదవ్, కూకట్ల కొమరయ్య యాదవ్, నక్కల రజిత యాదవ్, వేల్పుల లక్ష్మి యాదవ్లు ఉన్నారు. ఏప్రిల్ ఇరవై ఒకటిన తుది జాబితాను ప్రకటించే అవకాశం ఉంది. దాదాపుగా ఎన్నికల ప్రక్రియ అయిపోయినట్లుగానే అనిపిస్తుంది. పోటీ ఎక్కువ లేకపోవడంతో అధ్యక్షుడు, కార్యదర్శి, క్యాషియర్, ఉపాధ్యక్షుడు, సహాయ కార్యదర్శి పోస్టులను ఏకగ్రీవంగా ఎన్నుకునే అవకాశం కనిపిస్తుంది.
కులానికి శరణార్థి. ఈరోజు గొర్రెల కాపర్ల ప్రాథమిక గొర్రెల కాపర్ల సహకార సంఘం ఎలక్షన్ మొన్న తేదీ పదకొండు నాడు నోటిఫికేషన్ వేసింది. అలాగే పదహారు, పదిహేడు మరియు పంతొమ్మిది తారీఖు దాకా ఇది ఎలక్షన్గా మాకు నిర్వహించింది. ఎలక్షన్కు ఇక్కడ నుంచి కరీంనగర్ మన కరీంనగర్ రూరల్ మండలం మొగ్దుంపూర్ గ్రామంలో ఇక్కడ ఉన్న యాదవ సంఘం తరపున ఇక్కడ ఎలక్షన్ చేస్తే అందరూ ఐక్యతతో ఉండి ఎలాంటిది మాకు లేకుండా మాకు యూనియన్ మాకు చేసినాం. ఈ యూనియన్ మాకు సహకరించినందుకు కూడా నా కుల బాంధవులకు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు కూడా తెలుపుతాను. ఎందుకంటే అందరం ఐక్యతతో ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు, విడిపోతే విడిపోతే ఏముండదు. కాబట్టి ఇది అందరం కలిసికట్టుగా చేసుకొని దీనికి కూడా మా కుల బాంధవులు, పెద్దలు, మరి చిన్నలు అందరూ దీనికి అందరూ సహకరించి మనకి ఎలాంటి విభేదాలు రావద్దు. ఇంకా రాబోయే రోజులలో మన హక్కులు మనం సాధించుకోవాలి. మనకి ఏమేమి హక్కులు ఉన్నాయి, మన గొర్రెలకు సంబంధించిందే కావచ్చు, మనకి ఫెడరేషన్కి ఏమేమి వస్తాయి, మన గవర్నమెంట్ నుంచి ఏం సాధించుకుంటాం, మన గవర్నమెంట్ నుంచి మనకి ఎన్ని సబ్సిడీ వస్తున్నాయి, అవన్నీ మనం సాధించుకోవాలి. సాధించుకోవాలంటే మనం అందరం ఐక్యత ఉంచాలి. ఈ ఎలక్షన్ ఇప్పుడు ఈ రోజు నుంచి ఇప్పుడు ఇక్కడ అయిపోయింది మొగ్దుంపూరు. ఈ ఇక్కడ నుంచి కూడా రేపు ఇది తొందరగా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి తొందరగా కరీంనగర్ కూడా, కరీంనగర్ జిల్లా బాడీ కరీంనగర్ కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఎలక్షన్ జరిపించి యాదవులకే కానీ కుర్మలకే కానీ న్యాయం జరపాలి. ఇది చాలా రోజులైంది, దాదాపుగా ఒక పదేళ్ళను అయిపోయింది తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగినాయి అంటే ఎలక్షన్లు ఇంతవరకు కాలేదు. ఇది వెంటనే తొందర ఇప్పుడున్న ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి యాదవులే కానీ కురుమలనే కానీ గుర్తించి తొందరగా మా హక్కులు మాకు ఇప్పించి తొందరగా మళ్ళీ ఎలక్షన్ జరిపించాలని ఈ మేము కోరుతున్నాము. ఈ ఇంత మంచి అవకాశం మా మొగ్దుంపూర్ గ్రామంలో ఎలాంటి లొల్లులు, ఎలాంటి లొల్లులు ఏమీ లేకుండా మా అందరం ఐక్యత ఉండి మా ఇంత గొప్ప అవకాశాన్ని మాకు కూడా సాధించి ఇక్కడికి వచ్చిన ఆఫీసర్స్ లో కూడా మేము వాళ్ళకు కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. వాళ్ళు వాళ్ళు కూడా ఒక మూడు రోజుల నుంచి వచ్చి మాకు కూడా ఎలాంటి కావాలని అలాంటి సహకారం అందించారు. వాళ్ళకు కూడా మేము కూడా తోడు నీడలా ఉండి వాళ్ళకు కూడా సహకరించడం. ఇది ఎప్పటికీ ఇలాగనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా పేరు బండి మల్లయ్య యాదవ్, మొగ్దుంపూర్ గ్రామవాసిని. నేను అలాగే ఇప్పుడు యాదవ్ క్లబ్ పోరాట సమితి జిల్లా అధ్యక్షుని కూడా పనిచేస్తున్నాను. జై యాదవ్, జై యాదవ్.
సుమారు ఎన్ని నామినేషన్లు వచ్చినాయి? మీకు కార్యవర్గం కావాల్సినటువంటి బాడీ ఎంత?
మాకు మాకు సుమారుగా నామినేషన్లు కార్యవర్గం సంబంధించింది ఏడుగురే. అందులో ఇద్దరు లేడీసు, మిగతా ఐదుగురు జెంట్స్. మాకు ఎలాంటి నామినేషన్లు ఏడుగురే, యూనిమాస్ లెక్కనే ఏడుగురే. మేము అందరం కలిసి మాట్లాడుకొని ఎవరికి ఎలాంటి వివాదాలు లేకుండా కులానికి పనిచేయాలని చెప్పి ఎవరెవరైతే పనిచేస్తారో వాళ్ళని గుర్తించారు. వాళ్ళు గుర్తించి మాకు అవకాశం ఇచ్చారు. అవకాశాన్ని కూడా మేము సద్వినియోగం చేసుకుంటామని మేము మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నాం. మాకు ఎలాంటి వేరే ఎలక్షన్ ఏం రాలే. ఉన్న ఏడైతే మాకు ఏదైతే ఇచ్చిందో గవర్నమెంట్ ఆ ఏడుగురు మాత్రమే నామినేషన్ ఫామ్ చేసినాం. ఏడుగురితోటే మేము సరిపోతున్నాం. ఇప్పుడు ఏడుగురు కూడా డైరెక్టర్ లాగానే ఉన్నాం. తర్వాత ఒక రోజు మేము అందులో ఎవరు ఏ హోదాకైతే సరిపోతారో అది కూడా మేము మాట్లాడుకొని మా కమిటీ సభ్యులతోటి మేము నిర్ణయించుకుంటామని చెప్తున్నాం.
అది ఏ రోజు?
అది ఇరవై ఒకటి తారీఖు నాడు వస్తారు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.